Hi friends, welcome to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ అనేది తెలుగులో వ్యాకరణ అంశాలలో వర్ణమాల అనే టాపిక్ లో భాగంగా అక్షర విభాగం అనే టాపిక్ కోసం మనం ఈరోజు క్లియర్ గా తెలుసుకుందాం. ఓకే, అక్షర విభాగంలో మనం తెలుగు భాషను చూసుకుంటే తెలుగు భాషలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? తెలుగు భాషలో 56 అక్షరాలు అనేవి ఉన్నాయి. తెలుగు భాషలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 56 ఉన్నాయి. అయితే ఈ అక్షరాలు అనేవి మూడు విధాలుగా ఉన్నాయి. ఒకటి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు అనేవి మనకు తెలుగు భాషలో అచ్చులు అనేవి 16 అచ్చులు. తెలుగు భాషలో అచ్చులు ఎన్ని? 16. ఆ నుండి ఔ వరకు ఎన్ని అచ్చులు కలవు అంటే 16 అచ్చులు అనేవి కలవు. అయితే అదే విధంగా 37 హల్లులు అనేవి కలవు. తెలుగు భాషలో మనకి 37 హల్లులు, కా నుండి హా వరకు 37 హల్లులు అనేవి కలవు. ఉభయాక్షరాలు ఎన్ని అంటే 3. ఈ 3 ఉభయాక్షరాలు 0 1, అర 0, విసర్గం. 0, అర 0, విసర్గం అనేవి 3 ఉభయాక్షరాలు. ఈ విధంగా అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అనే మూడు విధాలు అనేవి ఈ 56 అక్షరాలను డివైడ్ చేయడం జరిగింది. అయితే వాటిలో మనం ముందుగా అచ్చుల గురించి తెలుసుకుందాం. 16 అచ్చుల విభాగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అచ్చుల విభాగంలో మనకు హ్రస్వాలు, దీర్ఘాలు ఉన్నాయి. హ్రస్వాలు, దీర్ఘాలు. ఈ హ్రస్వాలు ఎన్ని ఉన్నాయి అచ్చుల విభాగంలో అంటే ఈ హ్రస్వాలు అనేవి 7 ఉన్నాయి. 7 హ్రస్వాలు, 9 దీర్ఘాలు అనేవి ఉన్నాయి. 7 హ్రస్వాలు, 9 దీర్ఘాలు. ఒక ఏక మాత్ర కాలంలో, ఒక మాత్ర కాలంలో అంటే ఒక మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలు ఏవైతే ఉంటాయో వాటిని హ్రస్వాలు అని అంటారు. 2 మాత్ర కాలంలో ఉచ్చరించే అక్షరాలను ఏమంటారు? దీర్ఘాలు అని అంటారు. ఆ, ఈ అంటే స్టార్టింగ్ దీర్ఘాలు హ్రస్వాల్లో హ్రస్వాలు అనేవి ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ. నెక్స్ట్ అదే విధంగా వాటి యొక్క దీర్ఘాలు అనేవి 9 ఉన్నాయి. ఎక్స్ట్రాగా ఐ, ఔ, ఐ, ఔ అనేవి ఎక్స్ట్రాగా ఇందులో చేరడం జరిగింది కాబట్టి హ్రస్వాలు 7, దీర్ఘాలు అనేవి 9. నెక్స్ట్ ఇప్పుడు మనం హల్లుల విభాగానికి వస్తే కా నుండి మా వరకు గల అక్షరాలు 5 వర్గాలుగా విభజించవచ్చు. అంటే మనకి హల్లుల విభాగంలో 37 హల్లులు ఉన్నాయి. అందులో కా నుండి మా వరకు మనకి వాటిని ఏమంటారు అంటే స్పర్శాలు అని అంటారు. ఇవి 25 కా నుండి మా వరకు. అంటే ఈ కా నుండి మా వరకు 5 వర్గాలు ఉన్నాయి. అంటే కా వర్గం అనేది కా, ఖ, ఘ, ఘ, ఞ. నెక్స్ట్ చవర్గం అనేది చ, చ, జ, జ, ఞ. నెక్స్ట్ టా అనేది టా, టా, డా, డా, అన. నెక్స్ట్ తవర్గం అనేది తా, తా, దా, దా, న. పవర్గం అనేది పా, పా, బా, బా, మా. ఈ విధంగా 5, 5 ఇంటూ 5, 5 ఇంటూ 5 కా నుండి మా వరకు 25 అక్షరాలు అనేవి మనకు వీటిని స్పర్శాలు అని అంటారు. వీటిని ఏమంటారు? స్పర్శాలు అని అంటారు. అయితే వాటి గురించి ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకుందాం.
కఠినంగా పలికే అక్షరాలు పరుషాలు. కఠినంగా పలికే అక్షరాలు ఏవి అంటే పరుషాలు. పరుషాలు కచ్చట తపలు. కా, చ, ట, త, ప అనేవి పరుషాలు. తేలికగా పలికే అక్షరాలు అనేవి సరళాలు. సరళాలు గజడ దబ, గ, జ, డ, ద, బ సరళాలు. అయితే వర్గయుక్కులు. వర్గయుక్కులు అంటే వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు ఏమంటారు అంటే వర్గయుక్కులు అని అంటారు. అయితే మనకి పరుషాలు 5, సరళాలు 5. ఓకే, నెక్స్ట్ వర్గంలో ఉండే ఒత్తు అక్షరాలు వర్గయుక్కులు 10. అంటే ఒత్తు ఏవైతే ఉంటాయో మనకి అక్షరాలలో ఖ, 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 ఘ, చ, ఘ, నెక్స్ట్ ట, డ, ద, ధ, ప, బ ఇవన్నీ కూడా వర్గయుక్కులు. నెక్స్ట్ ముక్కు సహాయంతో ఏవైతే మనం ముక్కు సహాయంతో పలుకుతామో వాటిని అనునాసికములు అని అంటారు. జ్ఞ, జ్ఞ, నెక్స్ట్ నా, మా, నా ఇవన్నీ కూడా అనునాసికాలు. ఓకే, ఇవన్నీ కూడా అనునాసికాల్లోకి వస్తాయి. అయితే ఈ అనునాసికాలు కూడా 5. నెక్స్ట్ అంగిలి సాయంతో పలికే అక్షరాలను ఏమంటారు అంటే అంతస్తాలు. అంటే అంగుడి, అంగుడి అంతస్తాలు. యా, రా, లా, వా ఇవన్నీ కూడా ఈ యా, రా, యా, రా, రా రెండు రాలు, అరా ఒకటి, రా ఒకటి, బండీరా ఒకటి, యా, రా, బండీరా, లా, అలా, వా ఇవన్నీ కూడా అంతస్తాలు. ఈ అంతస్యాలు ఎన్ని ఉంటాయి అంటే 5 ఉంటాయి. నెక్స్ట్ గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాలు ఏవి అంటే ఊష్మాలు. గాలిని బయటికి ఊదుతూ పలికే అక్షరాలు ఊష్మాలు. షే, షా, షా, హ, షే, ష, షా, హ అనేవి ఊష్మాలు 4. నెక్స్ట్ పరుస సరళాలు కాకుండా మిగిలినవి హల్లులు. పరుషాలు సరళాలు అంటే హల్లులు ఎన్ని మనకి 37 కదా. ఈ హల్లుల్లో పరుషాలు 5, సరళాలు 5, టోటల్గా 10 కదా. ఈ 10 తీసేక రిమైనింగ్ ఎన్ని ఉంటాయి? స్థిరాలు 27. స్థిరాలు ఎన్ని? 27. నెక్స్ట్ కా నుండి మా వరకు గల హల్లులు ఏవి అంటే స్పర్శాలు. కా నుండి మా వరకు ఉన్న హల్లులను ఏమంటారు అంటే స్పర్శాలు. అంటే కవర్గం 5, చవర్గం 5, తవర్గం 5, పవర్గం 5 ఇవన్నీ ఉన్నాయి కదా. ఈ వర్గాలు అనేవి 5 వర్గాలు కదా. ఈ 5 × 5 25. మొత్తం స్పర్శాలు ఎన్ని అని అడిగితే 25. స్థిరాలు ఎన్ని అంటే 27. ఊష్మాలు 4, అంతస్యాలు 5, అనునాసికాలు 5, వర్గయుక్కులు 10, సరళాలు 5, పరుషాలు కచ్చటతప్పులు. ఇవన్నీ ఈ విధంగా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది.